Audio Jungle. Audio Jungle.
Hello friends, welcome to my channel Rk creations. నేనైతే ఈరోజు ఒక పాడైపోయిన bulb ఉంటే దానిపైన మంచి పెయింటింగ్ అయితే వేస్తున్నాను. సో దానికోసం కొన్ని ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ ఉంటే వాటితో వేస్తున్నా. రెడ్ కలర్ వేసినాను. నెక్స్ట్ ఆరెంజ్ లేదని ఎల్లోలో కొంచెం లైట్గా రెడ్ కలర్ కలిపితే ఆరెంజ్ వచ్చేసింది. ఆరెంజ్ షేడ్ వేసేసినాను. సో ఇవన్నీ ఇట్లా వేస్ట్తోని ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేయడం అంటే నాకు ఇష్టము. సో కొనుక్కొని పెట్టుకోవచ్చు, కానీ మన చేతితో మనం చేస్తే ఒక అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. సో ఎప్పుడు నేనే చేసుకుంటే ఏమన్నా వేస్ట్గా ఉంటే స్కై బ్లూ వేసి లాస్ట్కి డార్క్ బ్లూ వేసేసినాను అనమాట. బ్లాక్ కలర్తోని కొబ్బరి చెట్టులాగా వేసేసినాను. వైట్ ఉంటే దాంతో చందమామలాగా వేసినాను. మిడిల్లో చిన్నగా టూత్పిక్ తీసుకొని చిన్న చిన్న పక్షులు ఎగురుతున్నట్టు వేసినాను ఓ రెండు పక్షుల్ని. సో మొత్తం మీద అయితే ఇట్లా వేసేసినాను, ఇదన్నమాట. సో దాన్ని తెచ్చి ఇట్లా ఈడ సెల్ఫ్లో పెట్టేసినాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Audio Jungle.